నమస్తే, నేను ప్రశాంత్. వెంకటేష్ నాయుడు వీడియోలు, ఫోటోలు మరిన్ని వెలుగులోకి వచ్చాయి. అవేంటో తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, ఈ మధ్యకాలంలో వెంకటేష్ నాయుడు గారు ఎక్కువ వైరల్ అవుతూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఇదే క్రమంలో ఇంకా మరిన్ని వీడియోలు, ఫోటోలు బయటకు వచ్చాయి. అవేంటి, ఎందుకని, అండ్ తన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వచ్చేటప్పుడు ఏదో ఒక సినిమా చూసా, లోఫర్ అంట. ఆ సినిమా పేరే లోఫర్. లేకపోతే ఇంకా తర్వాత ఇంకో సినిమాలు వస్తాయా, డాఫర్, కాఫర్. అంటే ఇప్పుడు వీళ్ళందరినీ చూస్తూ అంటే ఏది ఇవాళ ఈ సిట్ అరెస్ట్ చేసినటువంటి ఈ 12 మంది నిందితులు, లేకపోతే కాబోయే వాళ్ళు దగ్గర దగ్గర ఒక 49 మంది.
లిక్కర్ స్కామ్.
ఏంటి వీళ్ళంతా ప్రజల రక్త మాంసాలు జలగల్లాగా పిలిచారు. అంటే వీళ్ళేమో స్పెషల్ ఫ్లైట్స్, విలాసాలు, సినిమా యాక్టర్లతో అసలు హీరోయిన్లతో అసలు తిరుగుడే తిరుగుడు అనమాట. ఇప్పుడు విలాసాల కోసం లేకపోతే వీళ్ళ భోగాల కోసం అసలు ఈ విధంగా మద్యం ముసుగులో మీరు స్లో పాయిజన్ ప్రజలతో తాగిస్తారా? అంటే వీళ్ళకి ఏ శిక్ష విధించాలి? ఇప్పుడు మీరు అన్నారు వెంకటేష్ నాయుడు గురించి చెప్తున్నారు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెంచుకున్నటువంటి పాముల్లో అదొక పాము. ఆ వీడియోలు వస్తున్నాయి, కట్టల పాములు వచ్చినట్టుగా. నిన్న వచ్చినటువంటి వీడియో ఏంటది అసలు? అది 5 కోట్లు అంటున్నారు. సాక్షి ఛానళ్ళు, సాక్షి పత్రికలోనే 35 కోట్లు అని చెప్తున్నారు. దాని మీద మళ్ళీ ఇంకో కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టు బీకుతున్నారు. ఏంటి 2000 నోట్లు ఉన్నాయి, ఆ 2000 రద్దు అయింది కదా, అవి ఎందుకు ఉన్నాయంటారు. మళ్ళా వాళ్ళ పేపర్లోనే 6000 కోట్ల 2000 నోట్లు ఇంకా వెనక్కి తిరిగి రాలేదు, అవి మార్చుకోండి అని చెప్పి ఆర్బీఐ ప్రకటన వేస్తారు. ఇప్పుడు లేకపోతే భరత్తో ఫోటో దిగాడు, రామ్మోహన్తో ఫోటో దిగాడు, పెమ్మసాన్తో ఫోటో దిగాడు అంటారు. ఎవరికి అతను డమ్మీ అభ్యర్థిగా పోటీ చేశాడు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వెంకటేష్ నాయుడికి ఉన్న సంబంధాలు. వాళ్ళిద్దరూ పారిపోతుంటేనే కదా పట్టుకొచ్చింది. కొలంబో అక్కడ స్పెషల్ ఫ్లైట్లో ఎక్కి పారిపోతున్నాడు, పారిపోతుంటే పట్టుకొచ్చారు. ఇప్పుడు వెంకటేష్ నాయుడు తెలుగుదేశం పార్టీ వాడు అని మీరు ముద్రేస్తున్నారా, లేకపోతే మీ తరపున అతను డమ్మీ అభ్యర్థిగా కంటెస్ట్ చేశాడనేది అఫిడవిట్లోనే ఉంది కదా. ఇప్పుడు అతను వేసిన అఫిడవిట్లో అతని వార్షిక ఆదాయం ఎంత అని చెప్పారు? 5 లక్షల రూపాయలు అని చెప్పారు. లేదు అతని బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత అని చూపించాడు? 10 లక్షలు ఏమో చూపించాడు. అంటే 5 లక్షల వార్షిక ఆదాయం ఉన్నాడు, స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళగలడా? అసలు అతను లండన్ కూడా వెళ్ళాడంట. జగన్మోహన్ రెడ్డితో పాటు అతను లండన్ వెళ్ళిన మాట వాస్తవమేనా? వీటన్నిటిపైన లోతైన విచారణ జరపాలి. వెంకటేష్ నాయుడు విదేశీ పర్యటనల పైన మొత్తం సమగ్రంగా విచారిస్తే తప్ప అసలు విదేశాలకు మనీ లాండరింగ్లో వెంకటేష్ నాయుడు పాత్ర ఏంటి?
ఒక వీడియోనే బయటకు వచ్చిందండి అని మీరు అంటున్నారు. మొన్నేమో 11 కోట్లు దొరికాయి.
అవును.
ఎక్కడ? హైదరాబాదు, ఇక్కడ ఈ వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీ, లేకపోతే అదేదో సులోచన ఫార్మ్స్లో.
కాచారం హ్మ్.
అదేమంటే ఏమంటున్నారు, అసలు ఆ 11 కోట్లు అవి అసలు 12 పెట్టెలు, మరి 11 కోట్లు ఏంటని ఒక లాజిక్ పాయింట్ తీసుకొస్తారు.
హ్మ్.
అంటే ఇప్పుడు వీళ్ళ యొక్క మాధ్యమాలు, వీళ్ళ యొక్క ప్రచారాలు చూస్తుంటే, వాళ్ళు అసలు మాట్లాడుతున్నటువంటి ఆ ప్రెస్ మీట్ కామెంట్స్ వింటుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. ఇంకా నమ్మించాలని చూస్తారేంటి ప్రజల్ని? ప్రజల కళ్ళకి ఇంకా గంతలు కట్టాలని చూస్తారేంటి? ఒక డెన్ను బయటపడింది, ఇంకెన్ని డెన్లు బయటపడతాయి?
హ్మ్.
ఇప్పుడు 5 కోట్ల రూపాయలు మిథున్ రెడ్డి లిక్కర్ కంపెనీ నుంచి మరి మిథున్ రెడ్డి ప్రాజెక్ట్స్లోకి వెళ్ళింది, పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్లోకి. స్పష్టంగా ఆ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఆ బ్యాంక్ అకౌంట్ ఇవాళ సిట్ బయట పెట్టింది. కాదంటారా? ఆ డబ్బు లిక్కర్ కంపెనీ నుంచి రాలేదు అని చెబుతారా? ఇప్పుడు 2000 నోటు గురించి మాట్లాడుతున్నారు తప్ప దాని కింద ఉన్నటువంటి 500 నోట్లు, 100 నోట్లు, అంతకుముందు మనం చూసాం ఎవరో నల్ల దుస్తుల ఒక స్వామి ఏంటి ఆ షెల్ఫ్ల నిండా నోట్ల కట్టలు.
హ్మ్.
ఆ వీడియో ఏంటి, ఇదిగో ఈ 500 రూపాయల బండిల్స్, ఇది పలానా చంద్రగిరికి, ఇది ఈ 200 రూపాయల బండిల్స్, ఇవి పలానా ఒంగోలు పార్లమెంటుకి. అతను చెప్తున్నాడు ఏంటి అంటే వీళ్ళు వాళ్ళ మీద అపనమ్మకంతో ఆ డబ్బులు లేకపోతే ఎక్కడెక్కడ పంపిస్తున్నారు ఏంటి అనేటువంటి సమాచారం ఎప్పటికప్పుడు సెల్ఫీ వీడియోల్లో తెప్పించుకున్నారు.
అవును.
ఎరేజ్ చేశామనుకున్నారు, ఫోన్లు లాక్కున్నాం అనుకున్నారు. ఒక్కో ఫోను 1,00,000 రూపాయలు ఇచ్చాడు కిసిరెడ్డి రాజు, మొత్తం 11 ఫోన్లో ఏమో తీసుకున్నాడు.
హ్మ్.
కానీ డేటా ఎరేజ్ చేశాను అనుకున్నాడు. ఏం జరిగింది? ఫోరెన్సిక్ సైన్స్ మామూలు సైన్సా? మొత్తం వీళ్ళు ఆ డిలీట్ చేసిన ఆ వీడియోలన్నీ మళ్ళీ రిట్రీవ్ చేశారు. అసలు రేపే వీడియో బయటకు వచ్చింది అది చూడండి ముందు. ఇప్పుడు గంట గంటకి రోజు రోజుకి బయటకు వస్తున్నటువంటి వీడియోలు చూస్తుంటే జనం విస్తుపోతున్నారు.
అవును.
వీళ్ళేమో జనం కళ్ళకి గంతలు కట్టాలని చూస్తున్నారు.
హ్మ్.
వెంకటేష్ నాయుడు మా మనిషి కాదు అని చెప్పగలరా?
లేదు.
ఇప్పుడు ఒక్క వెంకటేష్ నాయుడు కాదు, ఇలాంటి డెన్ ఇన్ఛార్జీలు ఎంతమంది ఉన్నారు?
అవును.
ఇప్పుడు తాడేపల్లి డెన్ ఇన్ఛార్జ్ అతను ఎవరు? ఆ ప్రణయ్ ప్రకాష్. మొత్తం అతను స్పష్టంగా చెప్పాడు. అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగానే మొత్తం వీళ్ళందరినీ పట్టుకొచ్చారు, వీళ్ళందరినీ వరుస వరుస పెట్టి. నిన్నగా మనం చూసాం ఆ వరుణ్ కుమార్ పురుషోత్తం, అతను ఎక్కడ దుబాయ్ పారిపోయినాడు.
హ్మ్.
మరి ఆ ఇంటర్పోల్ నోటీసులు, ఆ రెడ్ కార్నర్ చూడంగానే దడుచుకుని వచ్చి లొంగిపోయి వాంగ్మూలం ఇచ్చాడు. అతను చెప్పిన వీడియో, అతను చెప్పిన డంపే ఇవన్నీ. ఏది వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీ, ఇప్పుడు ఆ డైరెక్టర్లు ఉపేందర్ రెడ్డి, విజేందర్ రెడ్డి మీ వాళ్ళు కాదా?
అవును.
మీకు సంబంధాలు లేవా? అదేమంటే తీగల కృష్ణారెడ్డి ఏదో తెలుగుదేశం అంటారా? ఇప్పుడు
హైదరాబాద్లో ఇలాంటి ఫామ్ హౌస్లు ఇంకెన్నో ఉన్నాయి. ఆ ఫామ్ హౌస్లలో కూడా ఈ ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఏవైతే ఇదంతా డబ్బు ఉందో ఆ డబ్బునంతా దాచిపెట్టారని చెప్పేసి కూడా వినిపిస్తూ ఉంది. అంటే నిజంగానే ఉండి ఉండొచ్చా?
అంటే ఒక రకంగా ఏంటంటే వీళ్ళు డబ్బు కట్టల కట్టలు ఎక్కడ నిలవబెట్టాలో అర్థం కాల, పిచ్చ పిచ్చగా ఎక్కడ పడితే అక్కడ డంప్ చేశారన్నమాట. అత్తాపూర్లో, లేకపోతే ఫిలిం నగర్ దగ్గర, అపోలో హాస్పిటల్ పక్కన, జూబ్లీ హిల్స్, లేకపోతే పెద్దమ్మ గుడి దగ్గర, ఇవి బయటపడ్డాయి ఒక ఏడో ఏమో. ఇంకా అసలు ఇంకా బయటికి రాని ఎన్ని ఉన్నాయి. ఇదేంటిది? ఇది ప్రజల సంపద, ప్రజల రక్తం తోడేశారన్నమాట. వీళ్ళేంటి చంపేశారు, 1 లక్ష మంది చనిపోయారు, 35 లక్షల మంది కిడ్నీసు, లివరు దెబ్బతిన్నాయి. ఒక సామూహిక హత్యాకాండగా దీన్ని చూడాలి. వీళ్ళని అసలు క్షమించకూడదు అనమాట. డబ్బు రికవరీ చేయాలి, మొత్తం ఆ డబ్బంతా బాధితుల సంక్షేమం కోసం ఉపయోగించాలి. ఇప్పటికి ఎంత పట్టుకున్నారు? ఒక 75 కోట్లు ఏమో పట్టుకున్నారు ఇప్పటికి పట్టుకున్నదన్నమాట.
అవును.
ఇప్పుడు ఈ 5 కోట్లు కూడా కలిపితే 80 కోట్లు అవుతుంది. అసలు ముడుపులే 3,570 కోట్లు. అంటే ఇంకా దాని పక్కన ఒక సున్నా పెట్టు, అంటే 35,700 కోట్లు అసలు ఎటుపోయాయి? ఏ ఏ దేశాలకు పంపించారు? టాంజానియా, జింబాబ్వే, లేకపోతే ఐవరీ కోస్ట్, లండన్, అదే యూకే, ఆఫ్రికా దేశాలు, లేకపోతే దుబాయ్లో డెన్ను, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, అక్కడ పెట్టిన కంపెనీలు. అక్కడేంటి, అక్కడ ఒక బునేటి చాణక్య అనేవాడు, అతను ఏదో ట్రక్కర్ అనే కంపెనీ పెట్టాడు, ట్రక్కర్ లాజిస్టిక్స్ అని చెప్పి. అనేక కంపెనీల్లో పెట్టడం కాదు, అసలు వీళ్ళు సినిమాలు తీశారు. ఈ మొత్తం రికవరీ చేయాలి. ఏ ఏ రంగాల్లో ఎన్నెన్ని వేల కోట్లు పెట్టుబడి పెట్టారు. ఇవాళ సిబిఐ, ఈడీ, సిట్ మూడు కూడా ఉమ్మడిగా దర్యాప్తు చేసి మూడు వైపులా దిగ్బంధనం చేస్తే తప్ప వీళ్ళు ఇవాళ మనకి బాధితులకు న్యాయం జరగదు. ఇలాంటిది మళ్ళా ఇంకోసారి జరగకూడదు.
అదే.
ఏది అది ఆ గుణపాఠం నేర్పాలా. అసలు స్కామ్ చేయాలంటే భయపడే పరిస్థితి రావాలి.
Thank you.